సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో CS chief secretary Jawahar Reddy గారు, కేఎస్ జవహర్ రెడ్డి గారు అయితే కీలక సమావేశం అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈ కీలక సమావేశంలో చూసుకున్నట్లయితే కీలక ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు మనం చూస్తున్నాం, జూన్ ఆఖరి వరకు కూడా వేసవి అత్యవసర ప్రణాళిక అమలు చేయాలని చెప్పేసి ఏపీసీఎస్ జవహర్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. జూన్ చివరి వరకు కూడా వేసవి అత్యవసర ప్రణాళిక అమలు చేయాలని సిఎస్ ఆదేశం అయితే ఇచ్చారు. వేసవి అత్యవసర ప్రణాళికలపై జిల్లాలోని అధికారులకు అయితే సిఎస్ ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. నీటి సరఫరా పథకాల నిర్వహణలో భాగంగా నిధులు విడుదల కూడా ఇబ్బంది లేదని కూడా వెల్లడించారు. 15 ఆర్థిక సంఘం నిధులు వేల కోట్లు, 1000 కోట్లు విడుదలైతే చేశామని కూడా సిఎస్ అయితే తెలియజేశారన్నమాట. సో ఈ తెలియజేశారు. సో ఈయన ఏం చెప్తున్నారంటే అధికారులందరూ కూడా సో దీనికి సంబంధించి కార్యక్రమాలను అయితే చేసుకోవాలని, జూన్ వరకు కూడా ఎక్కడా కూడా ఆటంకం లేకుండా ప్రణాళిక అయితే రూపొందించామని చెప్పేసి, ఎందుకంటే జూన్ వరకు కూడా ప్రభుత్వం అయితే ఉండదు కాబట్టి, అంతా ప్రభుత్వం ఉండదు కాబట్టి, అంటే ఎలక్షన్స్ అవి మళ్ళీ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయ్యే వరకు కూడా ఇబ్బంది రాకుండా ఈ అత్యవసర ప్రణాళికను అయితే రూపొందించడం అయితే జరిగిందనమాట. సో దీని అందరినీ కూడా ఇంప్లిమెంట్ చేసేది ఉద్యోగులు కాబట్టి వారికి అయితే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.